అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో శుక్రవారం పూజ, మహాలక్ష్మికి పూజ అయితే నిర్వహిస్తున్నాము. అందరూ మన వాళ్ళంతా కొంతమంది వచ్చారు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రావచ్చు అనమాట. అందరినీ బలవంతం ఏం లేదు, అంతే కదమ్మా? అంతే కదపా? ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వచ్చి కూర్చోవచ్చు అనమాట. ఆ రకంగా ఎవరిని బలవంతం చేయము. ఇప్పుడు ఇంతమంది వచ్చాము మేమంతా. పూజ అయితే మొదలు పెట్టాము. ఇంకా మన పూజకి సంబంధించింది మంత్రాలు కావచ్చు, స్తోత్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన గంగమ్మ స్వచ్ఛంగా పలుకుతారు కాబట్టి తననే పలకమని చెప్తున్నాను. పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. మీరు కూడా మా పూజలో పాల్గొ ఇంట్రెస్ట్ ఉంటే పాల్గొనండి, ఓకేనా?
అరుణా కరుణా తరంగితాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణచాపా అనిమాదిభిరావృతా మయూకై అహమిత్యే విభావవే భవానీ ధ్యాయే పద్మాసనాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షి హేమాంబరాం పీతవస్త్రకరకళిసలసధ్యేయ పద్మాం వరాంగీ సర్వాలంకారయుక్తాం సకలమపదయాం భక్తనాం భ్రాం భవానీ శ్రీవిద్యాశాంతమూర్తి సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రి. ఓం హ్రీం శ్రీం మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ప్రారంభః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాచార్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్రకళాకాంబ మృగనాభ విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్తలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కార నాసాభరణ భూషిత కదంబ మంజీరీ క్లుప్త కర్ణపూర మనోహర నిజ సల్లాప మాధుర్య వినిర్భచ్చతి కచ్చభిః మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థిని నాభ్యలోవాలి నాభ్యలోవాల రోమాళి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధారత సమున్యేయ మధ్యమ స్తనాభరదలన్మధ్య పట్టబంధబలిత్రయ అరుణారుణ కౌస్తుభా వస్త్రభస్వతటీ తటిః రత్నకింకణికారమ్య రసనాదామభూషిత కామేశాగ్నత సౌభాగ్య మార్దావోరుద్వయాన్విత పదద్వయ ప్రభాజాల పరాకృతి సరోరుహ సింజానీ మణిమంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిః సర్వారుణ నవధ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని యజ్ఞి నిర్భవా భవనాశిని నిర్వకల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని.
రూపిణి జననీ శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితిమమ్మ, నీ చరణములే నమ్మితిమమ్మ, శరణము కోరితిమమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీ దయనున్న కలుగు జయాలు, నీ దయనున్న తొలగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నీ దరినున్న తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
ఈ భాగ్యాన్ని ఇచ్చినావు తల్లి.
మార్చకూడదు.
ఏడ్చేది కాదు,
ఆనంద బాష్పాలు.
చెప్పలేనంత ఆనందంగా ఉందమ్మా నాకు. నా జన్మ ధన్యమైంది తల్లి.
భక్తవరులకు అష్ట సంపదలు నీయవ. జిగుర కుంకుమ కాంతి రేఖలు శ్రీగిరి భ్రమరాణ విలసద్వక్షో కుంభాంతరి కాశ్మీరాలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి యోగానందకరి రిపుక్షయకరి ధర్మైక నిష్ఠాకరి చందర్క చందర్కనల బాసనల హరి త్రైలోక్య రక్షాకరి సర్వేశ్వరీ కరి తపఃఫలకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా
మీరున్నారు కదా గమ్మున. నేనే అమ్మ.
నేను పోయేంత వరకు ఉన్నారమ్మా మీరు.
అన్నపూర్ణేశ్వరి కైలాసల కందరాలకరి గౌరీ ఉమాశాంకరి కౌమారి నిగమార్థ గోచనకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి
నేను పెద్దదాన్ని మీకంటే, అందుకే కాలు మొక్కలేను మా ఆయుష్ మీకు వద్దు. మీరు ఉన్నంత వరకు ఉన్నారా మీరు సార్ ఇద్దరు?
నవ్వుతా ఉన్నాను చూడు, నా కళ్ళల్లో చూడు.
భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి
కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి మీకు చూడండి, దీంట్లో వస్తున్నాయి చూడండి.
ఈ దేవుడు కలిపిన బంధం,
పావనకరి బ్రహ్మాండ భాండోధరి లీలా నాటక సూత్రకేళనకరి విజ్ఞాన దీపాంకురి విశ్రీ విశ్వేశ మనః ప్రమోదనకరి కాశీపురాధీశ్వరి భిక్షానకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
దేవుడు కలిపిన బంధం మనకు. మీరెవరో నేనెవరో.
తొందరపడబాకు, ఎందుకు తొందరపడతావు? నేను ఎట్టపోతాడు ఆడ పూజ చేస్తుంటే పాప అని చేస్తాను.
నిదానంగా పెట్టు. అక్షింతలు స్వామికి.
అంటే తీసుకో, ఓకేనా? తీసుకో.
ఇక్కడే పాలు పక్క తీస్తాను. ఆడే మంచి బుద్ధిని ప్రసాదించి బాగుండాలని ముక్కోనైనా మంచి పేరు తెచ్చుకోవాలి అమ్మ దగ్గర, సరేనా?
సరే అమ్మ, సరే అమ్మ,
ఎవరన్నా మాట్లాడినా కూడా నువ్వు ఎదురు మాట్లాడొద్దు, మంచి పేరు తెచ్చుకో.
సరే అమ్మ.
నీరాజనం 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 ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
నా మామ ఉండొస్తాను. నారాయణ స్వామి అట్లా పోయి మా ఆయన పిలిచేస్తావా? నమస్కారం చేసుకుంటాను.
ఓన్లీ తీసుకో.
నువ్వు నమస్కారం చేసుకోండి.
మీరమ్మ మీరు కూర్చోండి.
ముందు పోతాను అన్న పోతాను. నారాయణ స్వామి అన్న పోతాను.
రప్ప పుట్టపర.
రక్ష రక్ష తండ్రి, రక్ష రక్ష.
ఇట్లా తిరిగినాను.
అమ్మకు కూడా ఇవ్వండి అట్లనే
అమ్మకి ఫస్టే ఇచ్చారు, ఫస్టే ఇచ్చారు అమ్మ.
ఆరతి.
యాని కాని పాపాని జన్మాంతర కృతాని పాపాని కాని పాపాని పాపం పాపోహం పాపం పాపాత్మా పాప ప్రణాశనాగతవసల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ త్వం మమ శరణం మమ.
మీరే మా బాధ్యులకు అందరికీ దీవెన. మా ఐదుగురు కొడుకులు చల్లగా ఉండాలి.
బాక్స్ అయిపోతుంది.
కొంచెం సైడ్కి ఇట్లా తిప్ప, కొంచెం తిప్ప అట్లా.
సైడ్ సైడ్ సైడ్.
ఇద్దరు ఇద్దరు అట్లా అట్లా మామకి వినపడలే.
ఎవరు తెచ్చిందిరా ఇదే పసుపు కుంకుమ?
మా చెల్లెలు మా మరిది తెచ్చారు. పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళు అన్నదానం చేసేసి అమ్మకి ఇమ్మని చెప్పేసి వాళ్ళ బీఈడి ఆ అబ్బాయికి సీట్ వచ్చిందంటే మాత్రము జాబ్ కొడితే వచ్చి మళ్ళా అన్నదానం చేసి మళ్ళా మీకు ఇద్దరికి బట్టలు పెట్టి మీ ఆశీర్వాదం తీసుకొని పోతామని పోయినారు మా వాళ్ళు.
తప్పకుండా ఆ అబ్బాయికి
ఒకరోజు నిద్ర చేసిపోవాలంట, వాళ్ళకి గుడి మాదిరిగా ఉందంట, మేము నిద్ర చేసిపోతాం ఈడ అన్నారు మా వాళ్ళు.
తప్పకుండా ఆ అబ్బాయికి ఉద్యోగం రావాలని మనం అందరూ కూడా కోరుకుందాము.
అవును మా
ఈ రకంగా వాళ్ళు పసుపు కుంకుమ ఇచ్చారు, వాళ్ళ తరపున వీళ్ళు ఇచ్చారనమాట.
మేము అక్క బావ.